యూనివర్సిటీలలో అధ్యాపకుల వయాపరిమితి అరవై నుండి అరవై ఐదు పెంచడానికి స్వాగతిస్తున్నామని Telangana all university teacher association అధ్యక్షులు ప్రొఫెసర్ మల్లేశం అన్నారు. Osmania University department of electrical engineering కళాశాలలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తెలంగాణలో యూనివర్సిటీ అధ్యాపకులు వయోపరిమితిని పెంచినందుకు గాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రివర్గానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రొఫెసర్ మల్లేశం మాట్లాడుతూ అధ్యాపకుల వయోపరిమితి పెంచడం వల్ల పరిశోధన విభాగంలోనూ నాణ్యమైన విద్యను అందించవచ్చని తెలిపారు. అధ్యాపకుల వయోపరిమితి పెంచిన విధంగా యూనివర్సిటీలో ఖాళీలను కూడా భర్తీ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలలో డెబ్బై ఐదు శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. ఇరవై ఐదు శాతం మంది మాత్రమే పనిచేస్తున్నారని, సుమారుగా పదకొండు వందల మంది ప్రొఫెసర్లు కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నారని తెలిపారు. తెలంగాణలోని పదకొండు యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు ప్రొఫెసర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరారు.
కాలంగా తెలంగాణలో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ లేక ఆల్మోస్ట్ కోమాలో వెళ్ళిన పరిస్థితులు ఆల్ యూనివర్సిటీస్. ఆ దశలో మన గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు తన చొ చొరవ చూపి వయోపరిమితిని అరవై నుంచి అరవై ఐదు పెంచడం మా ఆల్ యూనివర్సిటీస్ టీచర్స్ అసోసియేషన్ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మరియు తెలంగాణ గవర్నమెంట్కు మరియు ఇది సహకరించిన అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ thanks. మీ మా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీ కానీ అదర్ యూనివర్సిటీలో ఉన్న ఫ్యాకల్టీ అందరూ డెఫినెట్గా మీ అందరికీ రుణపడి ఉంటాము. సో మా ఈరోజు మాకు మా అందరి ఇంట్లో ఒక పండగ వాతావరణమే. ఎస్పెషల్లీ ఈరోజు రిటైర్ అయ్యే వాళ్ళలో వాళ్ళ ఇండ్లలో అయితే ఇక చెప్పలేము, వాళ్ళ ముఖంలో ఆనందము. మా యూనివర్సిటీలోనే ఈరోజు ఆల్మోస్ట్ ముగ్గురు ఇరవై మంది దాకా దగ్గర దగ్గరలో ఉన్నారు. సో దీనివల్ల అంటే యూనివర్సిటీలో సీనియర్ ప్రొఫెసర్ ఒక అనుభవం డెఫినెట్గా కొరత ఏర్పడుతుంది. సో దీనివల్ల ఎన్బిఏ కానీ న్యాక్ వెళ్ళడం అది చాలా క్లిష్టమైన పరిస్థితి. సో ఆ పరిస్థితి నుంచి మమ్మల్ని మా ఆల్ యూనివర్సిటీని కాపాడినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు మన తెలంగాణలో ఉన్నటువంటి ఈ పన్నెండు యూనివర్సిటీలలో ఆ, ఏదైతే రిటైర్మెంట్ ఏజ్ ఉందో అది అరవై నుంచి అరవై ఐదు పెంచడం జరిగింది. దానికి ఈ అన్ని యూనివర్సిటీల ప్రొఫెసర్లు అందరము, మా టీచింగ్ ఫెటర్నిటీ మొత్తము గవర్నమెంట్కి మేము ఆల్ యూనివర్సిటీస్ టీచర్స్ అసోసియేషన్ తరపున మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చాలా హర్షణీయం, చాలా ఆనందదాయకం. మేము ఇది గత ఐదు సంవత్సరాల్లో మేము నుంచి ఈ వర్క్ చే- చేస్తున్నాం. ఇది ఫైనల్గా మన ఆనరబుల్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ, రేవంత్ రెడ్డి గారు ఆ, ఈ జీవో తీసుకురావడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి నెల చాలామంది ప్రొఫెసర్స్ రిటైర్ అవ్వడం జరుగుతుంది. ఈ నెల కూడా ఈ- ఈరోజు అసలు ఈరోజు రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోవాల్సిన పరిస్థితి. అలాంటిది జీవో రావడం వల్ల అట్లీస్ట్ ఈ వీళ్ళందరినీ ఆపడం జరి జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా గత ఆ, ఈ యూనివర్సిటీ వ్యవస్థను చూస్తే ప రెండు వేల పదమూడులోనే లాస్ట్ రిక్రూట్మెంట్ జరిగింది. ఆ తర్వాత ఇప్పటి వరకు అసలు రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. అంటే అప్పటి నుంచి రిటైర్మెంట్ అవుతూనే ఉన్నారు. అంటే ఆల్ యూనివర్సిటీలో దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల పైచిలుకున్న, ఆ, అంటే మన గవర్నమెంట్ ప్రొఫెసర్ల పోస్టులలో రెండు వేల పైన అవి కూడా వేకెన్సీ ఉన్నది. అంటే దగ్గర దగ్గర ఏడు వందల యాభై మూడు పోస్టులు వేకెన్సీ ఉన్నారు ప్రస్తుతం. మిగతా అంతా వేకెన్సీ ఉంది. అంటే డెబ్బై ఐదు శాతం వరకు మనం వేకెన్సీ ఉంది. సో అలాంటి ఇంకా ఈ ఫర్దర్ చేసుకుంటూ పోతుంటే యూనివర్సిటీల పరిస్థితి చాలా అధ్వానంగా అవుతుంది. మేము చాలా బాధపడుతున్నాం. ఎప్పటి నుంచో మేము దీని గురించి రిప్రజెంట్ చేయడం జరిగింది, ఇది అరవై నుంచి అరవై ఐదు పెంచాలని చెప్పేసి. సో ఫైనల్గా గవర్నమెంట్ రావడం, ముందుకు రావడం, మాకు చేయడం అనేది చాలా మంచిది. దీనివల్ల మేము చాలా ఆ, అంటే డిఫరెంట్ అక్రిడేషన్ పోవాలనుకున్నా కానీ, నాక్ కానీ, ఎన్బిఏ కానీ, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కానీ, వాటన్నిటికి వేటికి వెళ్ళినా, నేషనల్, ఇంటర్నేషనల్ ఏ ర్యాంకింగ్స్ వెళ్ళినా కానీ మన యొక్క ఫ్యాకల్టీ ఫ్యాకల్టీ యొక్క క్రెడెన్షియల్ చూస్తున్నారు. సో స్టూడెంట్ టీచర్ రేషియో కూడా చాలా తేడా వస్తుంది. సో ఇంకా ఇది చేసుంటే, ఇంకా లేట్ అయి ఉంటే మాత్రం ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉండే యూనివర్సిటీల పరిస్థితి. ఇది రావడం అనేది చాలా సంతోషం. ఇప్పుడు కనీసం ఇంకోటి, దీనివల్ల సీనియర్ ప్రొఫెసర్స్ ఉండడం వల్ల యూనివర్సిటీకి అంటే ప్రాజెక్ట్ తీసుకురావడానికి కానీ, ఏదైనా విషయంలో చేయాలన్నా కానీ ఈ సీనియర్ ప్రొఫెసర్ల యొక్క you know వాళ్ళ యొక్క రోల్ చాలా ముఖ్యంగా ఉంటుంది. సో అందుకోసమే ఈ సీనియర్ ప్రొఫెసర్ల కొరత లేకుండా ఉండడానికి ఇది లాస్ట్కైనా సరే ఈ విధంగా ఈరోజు సిక్స్టీ ఫైవ్ పెంచడం అనేది మేమందరము తెలంగాణ ఆల్ యూనివర్సిటీస్ టీచర్స్ అసోసియేషన్ తరఫున యాజ్ అ ప్రెసిడెంట్గా మేము స్వాగతిస్తున్నాము, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇది ఇది చాలా మంచిది కూడా మాకు. అలానే ఏదైతే ఇప్పుడు ఇంకా ఉన్నప్పటికి కూడా, ఇంత తక్కువ ఫ్యాకల్టీ ఉన్నప్పటికి కూడా యూనివర్సిటీలు రన్ అవుతున్నాయి, చేస్తున్నాము. ఇంకా కాంట్రాక్ట్ వ్యవస్థ కూడా ఉంది ఇందులో. చాలామంది ఒక దగ్గర దగ్గర పదకొండు వందల మంది వాళ్ళకు కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉండి వాళ్ళకు కూడా ఒక వాళ్ళ ఆ, ఉద్యోగ భద్రత ఇస్తూ ఉంటే ఇంకా యూనివర్సిటీ ఇంకా బాగుపడతాయి. ఎందుకంటే ఇది ఒక్కటి ఓన్లీ సీనియర్ ప్రొఫెసర్ల రిటైర్మెంట్ కాకుండా ఆపడం మాత్రమే తప్ప ఎవరినో వేరే వాళ్ళని, కాంట్రాక్ట్ వాళ్ళని, టైం స్కేల్ వాళ్ళని ఏదో వాళ్ళ యొక్క ఉద్యోగం తీసుకుంటానే ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇది యూజీసీ నామ్స్ ప్రకారము అరవై ఐదు సంవత్సరాలు, కానీ మన యొక్క స్టేట్ మాత్రమే అరవై ఐదు. కొన్ని స్టేట్లు మన మన భారతదేశంలో కొన్ని స్టేట్లలో ఇది అరవై అరవై సంవత్సరాలు, మిగతా అన్నిట్లలో అరవై మూడు, అరవై రెండు, అరవై ఐదు ఉన్నాయి. సో ఈవెన్ మన పక్క రాష్ట్రంలో కూడా అరవై ఐదు సంవత్సరాలు ఉంది. సో వాటితో పాటు యూజీసీ నామ్స్ ప్రకారం ఇప్పుడు అరవై ఐదు తీసుకురావడం అనేది చాలా సంతోషం. అండ్ ముఖ్యంగా నా మీడియా మిత్రులందరికీ మీరు ప్రతిసారి మీరు చేసిన కృషి, మా మేము ఎంత చేసినా మాకు ప్రొజెక్ట్ చేసింది మీదే ఎక్కువ రోల్. ఎందుకంటే మేము ప్రతిసారి ఇక్కడ ఉన్న వాళ్ళు, సార్ ఈరోజు మీటింగ్ జరుగుతుంది, మీరు మాకు ఈ ఈ స్టేట్మెంట్ ఇవ్వండి.